రెడ్ కలర్లో కనిపిస్తున్నటువంటి సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి పక్కనే ఉన్నటువంటి గంట సింబల్ను యాక్టివ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేయబోయే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో అందుతుంది.
హాయ్ వ్యూవర్స్, నా పేరు బాలు, మీరు చూస్తున్నారు Balu Tutorials. ఫ్రెండ్స్, ఈరోజు మనకి మార్నింగ్ నుంచి సాక్షి న్యూస్ పేపర్లో పబ్లిష్ అయినటువంటి ఒక ఆర్టికల్ వాట్సాప్లో హల్చల్ చేస్తోంది. దాని గురించి ఈ వీడియోలో చాలా క్లియర్ అండ్ కట్గా మాట్లాడుకుందాం. ఇంకోటి ఏంటంటే, ఈ డిఎస్సిలో సప్రమాణత లేదు, విశ్వసనీయత లేదు అనే ఉద్దేశంతో వాట్సాప్ కొన్ని గ్రూపుల్లో మనకి మెసేజెస్ కూడా వస్తూ ఉన్నాయి. ఆ మెసేజెస్ ఏంటంటే, మనం ధర్నా చేయాలని చెప్పే ఉద్దేశంతో మెసేజెస్ కూడా వస్తున్నాయి. ధర్నా చేయాలనుకుంటే కూడా మీరు తప్పకుండా ఇక్కడ కింద కామెంట్ సెక్షన్లో కూడా మీరు మెన్షన్ చేసుకోవచ్చు, కామెంట్ చేయండి. ఇంకోటి ఏంటంటే, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. ఇది నాకు తెలిసినంత వరకు వాస్తవమేనండి. ఎందుకంటే మనకి సప్రమాణత అనేది ఖచ్చితంగా లేదు. మొదటి రోజు జరిగిన పరీక్షతో పోల్చుకుంటే మిగిలిన అన్ని పరీక్షలు అంటే అన్ని పేపర్లు కూడా కొంచెం కష్టంగానే ఉన్నాయి. అది మనకి అందరికీ చదివిన ప్రతి ఒక్కరికి కూడా అర్థమవుతుంది. మనం ఈ డిఎస్సిలో ముఖ్యంగా గమనించినట్లయితే చదివిన వాళ్ళకు చదవని వాళ్ళకు అందరికీ కూడా ఆల్మోస్ట్ అందరూ కూడా ఒకే రకంగా మార్క్స్ గెయిన్ చేయగలుగుతున్నారు. ఏంటంటే 200 బిట్లు కాబట్టి మనం ఎంత ఈజీగా లాటరీ వేసినా కూడా ఈజీగా ఒక 30 నుంచి 35, 40 మార్కులు లాటరీ తగిలే ఛాన్స్ కూడా చాలా వరకు ఉండొచ్చు. అంతో ఇంతో పరిజ్ఞానం ఉంటుంది. గెస్సింగ్ నాలెడ్జ్తో పెట్టే బిట్స్ కూడా చాలా వరకు ఉన్నాయి, మకతిక్క పెట్టే బిట్స్. అదేవిధంగా కంటెంట్ బిట్స్ చూసినట్లయితే దాదాపుగా 9th 10th నుంచినే చాలా బిట్స్ అడిగారు. మిగిలినవన్నీ కూడా ఆల్మోస్ట్ ఆల్ అసలు లోయర్ సెక్షన్లో బిట్స్ అయితే నాకు తెలిసినంత వరకు ఏమీ కూడా లేవు. ఇదంతా వాస్తవమే అనుకుంటే ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా మీరు లైక్ చేయండి, ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. మరి ఈరోజు సాక్షి న్యూస్ పేపర్లో ఇచ్చినటువంటి ఆర్టికల్ని చూసేద్దామా? మరి ఇక్కడ గమనిస్తే మనము ఈరోజు మొట్టమొదటి మెయిన్ పేపర్లోనే ఇవ్వడం జరిగింది. చూడండి, ఇక్కడ ఒకరోజు కష్టం, మరో రోజు సులభం. డిఎస్సి ఆన్లైన్ పరీక్షల తీరిది. ఆన్లైన్ పరీక్షలపై అభ్యర్థుల్లో అనేక అనుమానాలు. ఒకే సబ్జెక్టులో ప్రశ్నలు కొందరికి కష్టంగా, మరికొందరికి సులువుగా. దీనివల్ల నష్టపోతామని అభ్యర్థుల్లో ఆందోళన. డిఎస్సి నియామకాల్లో జాప్యం తప్పదా? ఇప్పటికీ కొన్ని సబ్జెక్టులకు వెలువడని ప్రాథమిక కీలు, కొన్ని సబ్జెక్టుల ఫైనల్ కీల పరిస్థితి కూడా ఇదే అని చెప్పి ఇవ్వడం జరిగింది. ఇంకా మిగిలినది ఫోర్త్లో ఉంది, దాని గురించి కూడా చూద్దాం ఫ్రెండ్స్. ఇంకా మనకి ఫోర్త్ పేజ్లో ఉన్నటువంటి ఆర్టికల్ను మిగిలిన భాగం చూస్తే, ఒకరోజు కష్టం మరొక రోజు సులభం అని చెప్పి ఇవ్వడం జరిగింది. డిఎస్సి ఆన్లైన్ పరీక్షల తీరిది. ఆన్లైన్ పరీక్షలపై అభ్యర్థుల్లో అనేక అనుమానాలు. సాక్షి అమరావతి. డిఎస్సి 2018 ఆన్లైన్ పరీక్షలను అస్తవ్యస్తంగా నిర్వహిస్తూ ప్రభుత్వం లక్షలాది మంది నిరుద్యోగుల ఆశలపై నీళ్లు చల్లుతోంది. ఉద్యోగాల కోసం ఏళ్ల తరబడి ఎదురు చూసి లక్షలు వెచ్చించి కోచింగ్లు తీసుకుని రాత్రింబవళ్లు కష్టపడిన జీవితాలతో చెలగాటమాడేలా డిఎస్సి పరీక్షల తీరు నడుస్తోంది. గత ఏడాది డిసెంబర్ 24 నుంచి నిర్వహిస్తున్న డిఎస్సి 2018 పరీక్షలు ఆన్లైన్లో జరుగుతున్న సంగతి తెలిసిందే. ఈసారి ఆన్లైన్ విధానం ఉండడం, అభ్యర్థులు ఎక్కువ మంది దరఖాస్తు చేయడంతో పరీక్షలు ఎక్కువ రోజులు జరుగుతున్నాయి. రోజు 2 సెషన్లలో ఉదయం మధ్యాహ్నం ఈ పరీక్షలు జరుగుతూ ఉన్నాయి.
స్కూల్ అసిస్టెంట్ సోషల్ స్టడీస్ పరీక్షను 2 రోజులు పెట్టగా సెకండరీ గ్రేడ్ టీచర్స్ పరీక్షలను ఏకంగా 8 రోజుల పాటు 16 సెషన్లో నిర్వహిస్తున్నారు. ఇలా ఒకే సబ్జెక్టు పరీక్ష ఒకటికి మించి ఎక్కువ రోజులు ఎక్కువ సెషన్లో జరిగినప్పుడు కొన్ని రోజుల్లో ప్రశ్నలు సులువుగా ఉంటున్నాయని, మరికొన్ని రోజుల్లో చాలా కష్టంగా ఉంటున్నాయని అభ్యర్థులు వాపోతున్నారు. ఇలా రావడం వల్ల వారిలో పలు అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. టెట్లోనూ ఇదే పరిస్థితి. గతంలో టెట్ను 2 సార్లు ఆన్లైన్లో నిర్వహించినప్పుడు ఇలాంటి పరిస్థితే ఏర్పడింది. ఒకరోజు పరీక్ష రాసి వారికి గరిష్టంగా 90 మార్కులు వస్తే మరో రోజు పరీక్ష రాసిన వారికి 50% లోపు మార్కులు రావడం జరిగింది. దీంతో ప్రశ్నలు సులభంగా ఉన్న రోజు పరీక్ష రాసిన వారికి లాభం చేకూరగా తక్కిన రోజుల్లో రాసిన వారు నష్టపోయారు. అప్పట్లో అభ్యర్థులు దీనిపై మొరపెట్టుకున్న పాఠశాల విద్యాశాఖ అధికారులు పట్టించుకోలేదు. మళ్ళీ ఇప్పుడు అదే పరిస్థితి తలెత్తింది. డిఎస్సిలో అర మార్కు తేడాతో పోస్టులు కోల్పోయే ప్రమాదం ఉందని, అలాంటి సమయంలో సెషన్కు సెషన్కు మధ్య ఒక్కసారిగా 15 నుంచి 20 మార్కులు తేడా ఉండటం వల్ల తమకు తీరని నష్టం వాటిల్లుతుందని అభ్యర్థులు ఆందోళన చెందుతున్నారు. దీనిపై పాఠశాల విద్యాశాఖకు తెలియచేసిన ఫలితం లేదని వాపోతున్నారు. నార్మలైజేషన్ విధానాన్ని అనుసరించాలి అని చెప్పి తెలియజేయడం జరుగుతోంది. ఈ నెల 18 నుంచి ఎస్జిటి పోస్టులకు పరీక్షలు ప్రారంభమయ్యాయి. 18, 19వ తేదీల్లో ఇచ్చిన ప్రశ్నాపత్రాలు చాలా సులభంగా ఉన్నాయని అభ్యర్థులు చెబుతున్నారు. తర్వాత రోజుల్లో రాసిన వారికి చాలా కఠినంగా ఉన్నాయని పేర్కొంటున్నారు. ఆన్లైన్లో నిర్వహిస్తుండటం, రోజు 2 సెషన్లో ఎక్కువ రోజుల పాటు ఒకే సబ్జెక్టు పరీక్షలు జరుగుతుండటంతో ప్రశ్నలను వేరువేరుగా రూపొందించి వాటిని పరీక్ష రోజు ఆయా సెషన్ల వారీగా అభ్యర్థులకు కేటాయించిన కంప్యూటర్లలో అప్లోడ్ చేయిస్తారు. ప్రశ్నల రూపకల్పన వాటిని కంప్యూటర్ల ద్వారా అప్లోడ్ చేయించడంలో ప్రశ్నల రూపకల్పన వాటిని కంప్యూటర్ల ద్వారా అప్లోడ్ చేయించడంలో తాము నార్మలైజేషన్ పద్ధతిని పాటిస్తున్నామని అధికారులు చెబుతున్నా పరీక్షల్లోని ప్రశ్నాపత్రాలు చూస్తే అలా ఉండటం లేదని నిపుణులు సైతం చెబుతున్నారు. ఈ నేపథ్యంలో తమకు అన్యాయం చేయాలని అభ్యర్థులు కోరుతున్నారు. ఈ నేపథ్యంలో తమకు న్యాయం చేయాలని అభ్యర్థులు కోరుతున్నారు. మూల్యాంకనంలోనైనా జేఏఈ తదితర పరీక్షల్లో చేసినట్లు నార్మలైజేషన్ విధానాన్ని అనుసరించాలని అభ్యర్థులు విజ్ఞప్తి చేస్తున్నారు. మరోవైపు ఫిబ్రవరిలోపు నియామకాలు పూర్తయ్యేనా? డిఎస్సి సంబంధించి మామూలుగా మనకు సుప్రీంకోర్టు ఏమని చెప్పిందంటే, తప్పకుండా డిఎస్సికి సంబంధించి ఏపీ మరియు తెలంగాణ రెండు రాష్ట్రాలకు సుప్రీంకోర్టు ఆదేశాలు జారీ చేసింది. ఆ ఆదేశాల ప్రకారము ఫిబ్రవరి చివరి నాటికి ఖచ్చితంగా ఉపాధ్యాయ నియామక పరీక్షలు పూర్తి చేసి ఉపాధ్యాయులను ఎంపిక చేసి వారిని పాఠశాలలకు పంపించాల్సిందిగా సుప్రీంకోర్టు తెలియజేయడం జరిగింది. కాబట్టి అది పూర్తి అయ్యేనా అని చెప్పి మనకి ఇక్కడ ఆర్టికల్ అనేది పబ్లిష్ అయింది. డిఎస్సి షెడ్యూల్ ప్రకారం ఈ నెల 10న స్కూల్ అసిస్టెంట్ పరీక్షల ఫలితాలు ప్రకటించి 13న మెరిట్ జాబితా, 17న ఎంపిక జాబితాను కూడా ఇవ్వాల్సి ఉంది. కానీ పరీక్షల ఫైనల్ కీలను విడుదల చేసినా వాటిపై స్పష్టత లేదు. ఫైనల్ కీలు విడుదల చేసినప్పుడు వాటిలో ఏ ప్రశ్నల సమాధానాల్లో మార్పులు జరిగాయి, వేటిని తొలగించారు, రెండు సరైన సమాధానాలున్న ప్రశ్నలు ఏవి అన్నవి స్పష్టంగా వెబ్సైట్లో పెట్టాలి. ఆ తర్వాతే ఏ ప్రశ్నలకు మార్కులు కలపాలి, ఏ ప్రశ్నలకు ఇచ్చిన సమాధానాల్లో తప్పులుంటే తొలగించాలి అన్నది తేలి తుది ఫలితాలను, మెరిట్ జాబితాలను విడుదల చేయడానికి వీలవుతుంది. ఇలా ఇప్పటి వరకు స్పష్టత లేదు. అసలు ఏ ప్రశ్నలకు ఏ సమాధానం సరైందో ఏది తప్పో తెలియక అభ్యర్థులు తలలు పట్టుకుంటున్నారు. ఈ నేపథ్యంలో సుప్రీంకోర్టు ఉత్తర్వుల మేరకు ఫిబ్రవరి చివరిలోగా నియామక ప్రక్రియ ముగిసేనా అనే అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. పరీక్షలు ముగిసిన షెడ్యూల్ ప్రకారం ఫలితాలు వెల్లడవుతాయని ఎదురు చూస్తున్న వారికి పాఠశాల విద్యాశాఖ తీరని నిరాశను మిగులుస్తోంది. ఇక ఫైనల్గా స్కూల్ అసిస్టెంట్ పోస్టులకు మాత్రమే ఫైనల్ కీ అనేది ఆర్టికల్ ఇవ్వడం జరిగింది. టీచర్ పోస్టుల భర్తీని ఫిబ్రవరి నెలాఖరులోగా పూర్తి చేయాలని సుప్రీంకోర్టు ప్రభుత్వాన్ని ఆదేశించింది. ఈ మేరకు పూర్తి చేస్తామని ప్రభుత్వం కూడా కోర్టుకు తెలిపింది. డిఎస్సి ఫలితాల విడుదల ఆలస్యం అవుతోంది. పరీక్షల ప్రాథమిక కీ విడుదలకే చాలా రోజులు తీసుకుంటున్నారు. మొదటి దశలో స్కూల్ అసిస్టెంట్లు అంటే languages, non languages, PGT, TGT ప్రిన్సిపాళ్ళు, PET మరియు music and craft, art, drawing, భాషా పండితుల పోస్టుల పరీక్షలు ముగిశాయి. వీటిలో స్కూల్ అసిస్టెంట్ పోస్టులకు మాత్రమే ప్రాథమిక మరియు తుదికీలు విడుదలయ్యాయి. పీజీటీ, టీజీటీ పోస్టులకు ప్రాథమికకి ఇచ్చిన ఫైనల్కి విడుదల కాలేదు. మిగతా వాటికి ప్రాథమిక విడుదల చేయలేదు. ఇటువంటి అంశాలను ఈరోజు మనకి సాక్షి న్యూస్ పేపర్లో ఇవ్వడం జరిగింది. కాబట్టి మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ మరియు డిఎస్సి కోర్టు కేసుకు సంబంధించిన అంశాలు తదితర ఉద్యోగ నోటిఫికేషన్ల కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి friends. Okay, thank you, thank you, thank you watching this video.